పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని క్రైస్తవ సోదరులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పవిత్రమైన క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజు ఠాకూర్ గోదావరిఖని పట్టణం మరియు ఎన్టీపీసీ గౌతమి నగర్ ప్రాంతంలోని ప్రముఖ ప్రార్థనా మందిరాల్ని సందర్శించి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోదావరిఖనిలోని జుయాన్ ప్రేయర్ హౌస్ లో ఎన్టీపీసీ గౌతమి నగర్లోని గ్లోరియస్ మినిస్టర్స్ చర్చిలకు విచ్చేసిన ఎమ్మెల్యే అక్కడ నిర్వహించిన క్రిస్మస్ ప్రత్యేక ప్రార్థన కార్యక్రమంలో పాల్గొని యేసుక్రీస్తు బోధించిన ప్రేమ, క్షమ, త్యాగం మరియు మానవత్వ విలువలు సమాజంలో మరింత విస్తరించాలని ప్రార్థించారు. ప్రార్థన అనంతరం మాట్లాడిన ఎమ్మెల్యే శ్రీ ఎంఎస్ రాజ్ ఠాకూర్ క్రిస్మస్ పండుగ ప్రపంచానికి శాంతి, సోదర భావం, ప్రేమ సందేశాన్ని అందించిందని పేర్కొన్నారు. యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా ఆయన చూపిన మార్గం ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపాలని, కష్టాలు బాధలు దూరమై అందరికీ ఆనందం, ఆరోగ్యం, శాంతి, సౌభాగ్యం కలగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన క్రైస్తవ సోదరులకు హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్ని మతాలు సమానమే అన్న భావనతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి వర్గం అభివృద్ధికి కట్టుబడి ఉందని తెలిపారు. మత సామరస్యాన్ని కాపాడుకుంటూ సమాజంలో ఐక్యత, సహనం, పరస్పర గౌరవం పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. రామగుండం నియోజకవర్గంలో అన్ని మతాల పండుగల్ని ప్రభుత్వం మరియు ప్రజాప్రతినిధులు కలిసి ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా మారిందని, ఇది ఇది మన ప్రాంతంలోని సాంస్కృతిక వైవిధ్యానికి నిదర్శనమని ఎమ్మెల్యే తెలిపారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సమాజానికి మరింత మేలు జరుగుతుందని, పేదలు, అనాథలు, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం నిజమైన పండుగ భావనని ఆయన పేర్కొన్నారు.
మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. బంధువులారా, డిసెంబర్ నెల ఒక పవిత్రమైన నెల. ఆ దేవదేవుడు యేసు ప్రభు మన అందరి గురించి, ప్రపంచ శాంతి గురించి, ప్రేమను పంచడానికి, ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖ సంతోషాలు, ఆరోగ్య ఆరోగ్యాలు చిరునవ్వుతో ఉండాలని, కష్టాన్నంతా తను తీసుకొని మంచిని మనకి ఇవ్వాలని వచ్చినటువంటి మంచి పవిత్రమైన రోజు. ఆ దేవదేవుని మనస్ఫూర్తి కోరుతా ఉన్నా, అందరికీ సుఖ సంతోషంతో పాటు చిరునవ్వు, మంచి భవిష్యత్తు, పిల్లలకు మంచి బంగారు బాట వేయాలని. మరి వారి ఆశీర్వాదంతో, మీ అందరి అభిమానంతో శాసనసభ్యుడిగా ఈరోజు నేను రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. రెండు సంవత్సరాలు ఆరు నెలల కాలం వెనక్కలకు పోతే పదిహేను నెలల కాలంలో యాభై సంవత్సరాలకు వెనక్కబడుతున్న మన ప్రాంతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలి, భవిష్యత్ తరాలకు బంగారు బాట వేయాలన్న సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. మీరు గమనిస్తా ఉన్నారు, పల్లె ప్రాంతాల్లో ప్రతి ఒక్క పంటకు మూడు పూటల సాగునీరు కావాలని ఇవాళ నీళ్లు తీసుకొచ్చాం.
ప్రతి ఒక్క పండించిన రైతు పంటను ప్రతి ఒక్క గింజ నష్టపోకుండా కొంటా ఉన్నాం. పేదవాడికి సుమారుగా నాలుగు వేల మందికి ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు సన్న బియ్యంతో పాటు రెండు వందల ఉచిత యూనిట్తో పాటు ఆరోగ్యశ్రీ పది లక్షలతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. రామగుండానికి వచ్చేవరకు రామగుండం పవర్ హౌస్ అనేది చిన్ననాడు మేము ఎవరో పుట్టక ముందు అరవై సంవత్సరాల ముందు నిజాం కాలంలో వచ్చినటువంటి సంస్థ. రెండు మెగావాట్లు ఉంటే ఇరవై వేల మంది ఈ ప్రాంతాల్లో బతకడానికి వచ్చింది. ఇవాళ మొరార్జీ దేశాయ్ రెండు మెగావాట్ రెండు వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పెడితే అరవై వేల మంది వచ్చినారు. అవి ఇక్కడ తెలంగాణ సాధనలో మనకు వస్తే దాని వద్దన్న గత ప్రభుత్వం ఈరోజు పోరాటం చేసి ఎన్టీపీసీలో త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ మళ్ళీ తీసుకొస్తా ఉన్నాం. రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ అంటే అరవై రెండు మెగావాట్లకి మించి పదింతల పదిహేను ఇంతల మించి ఈరోజు అక్కడ ఇండస్ట్రీ తెస్తా ఉన్నాం. లింగాపూర్లో మన ముందు బొగ్గు తీసినారు, బావి తవ్వినారు, వదిలేసి అడవిపోయినారు. అడవి చేసి వెళ్ళిపోతే దాంట్లో ఐదు మెగావాట్ల పవర్ ప్లాంట్ ఈరోజు కట్టబోతున్నామని చెప్తా ఉన్నా. ఇవే కాదు, బ్రహ్మాండమైన రోడ్లు, వాడల్లో రోడ్లు, డివిజన్ల రోడ్లు, మన ముందు చర్చి ముందు నుంచి పోయేదాకా బ్రహ్మాండమైన లైట్లు, పదిహేను ఏళ్ళుగా లైట్లు లేకుండా అనేక మంది యాక్సిడెంట్ అయిపోయి చనిపోయినటువంటి ఘటనలు చూసాం. ఈరోజు ఆరోగ్య కేంద్రంగా రెండు వందల కోట్లతో హాస్పిటల్ కట్టి అన్ని వైద్యాలు ఇక్కడే అందించే విధంగా గుండెపోటు వచ్చి చాలా మంది మన వాళ్ళు మంచిర్యాలలో, కరీంనగర్ పోతారనే మార్గ మధ్యలో చనిపోయిన మన కుటుంబ సభ్యులను చూసాం. ఈరోజు ఎక్కడికి పోకుండా ఇక్కడే వైద్యం చేసుకునే విధంగా కార్డియాక్ సెంటర్ అంటే క్యాథ్లాబ్ ఇరవై ఐదు కోట్లతో ఫిబ్రవరి నెలలో ప్రారంభం చేసుకుంటా ఉన్నామని చెప్తా ఉన్నాం. ఏ ఒక్క బంధువు కూడా నష్టం రాకుండా ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అంది అన్ని రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నాం.